హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మధ్యాహ్నం లంచ్ వచ్చేసి నేను ఆలూ ఫ్రై అలాగే కాలీఫ్లవర్ టమాటా కర్రీ చేశాను. కాలీఫ్లవర్ మామూలుగా టమాటా వేస్తే తినరనమాట మా వాళ్ళు, మామూలుగా ఉట్టిగానే చేసేయాలి. లేదంటే దాంతో గోబీ సిక్స్టీ ఫైవ్ చేస్తారు కదా, అప్పుడప్పుడు తీసుకొచ్చి అలా చేస్తూ ఉంటాను పిల్లలకి స్నాక్స్ కోసం. ఈరోజైతే ఆలూ ఫ్రై చేస్తున్నాను. ఈ ఆలుగడ్డలు బాగా పాతవండి, చాలా రోజులు అయిపోయింది తీసుకొచ్చి, దాదాపు ఫిఫ్టీన్ డేస్ వరకు అయిపోయింది. మేము పెళ్ళికి వెళ్ళక ముందు తీసుకొచ్చాము. ఇవి ఎట్లయినా కొంచెం అతుక్కుపోతుంది అనమాట. ఆలుగడ్డలు అయితే కొత్తగా ఉన్నవే చిప్స్ కానీ ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ లేదంటే ఇట్లా ఆలూ ఫ్రై పొడి పొడిగా రావాలంటే ఇలా ఈ ప్రాసెస్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అంటే ఫస్ట్ చాలామందికి ఆలుగడ్డ కూర ఇట్లా ముక్కలు అతుక్కుపోయినట్టుగా ఉంటుంది. చిన్నగా కట్ చేసి ఇంకా మెత్తగా అయిపోద్ది అనమాట పేస్ట్ లాగా. మనకి అన్నీ చూడడానికి కూడా కర్రీ బాగుండాలి అంటే పీసెస్ ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా కట్ చేస్తాము, ఒక ఆలూలో ఇట్లా నిలువుగా ఫోర్ అంటే నాలుగు భాగాలు కట్ చేసుకోవాలన్నమాట. మిడిల్లో ఉన్న వాటిని ఇలా సన్నగా కట్ చేసుకొని ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా తర్వాత ఒక ఫైవ్ టైమ్స్ ఇలా చేసుకున్నామంటే మనకి ఈవెన్గా వస్తాయి పీసెస్ అన్నీ కూడాను. చూడ్డానికి బాగుంటుంది, ఫ్రై కూడా అంటే ఫ్రై అయ్యేటప్పుడు కూడా బాగుంటుంది అనమాట పీసెస్ అన్నీ కూడాను. మెయిన్గా చూడ్డానికి మనకి కూరగాయలు కట్ చేసే దాంట్లో టేస్ట్ వస్తుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. చూడంగానే తినాలనిపించాలి కదా, ఫస్ట్ కంటికి నచ్చితేనే కడుపుకు నచ్చుతుంది అంటారు సామెత. చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. మొత్తానికైతే ఇవేమి కూల్ వాటర్ కాదు, సాల్ట్ కూడా వేయలేదు, నార్మల్ వాటర్లోనే ఒకసారి మనం కట్ చేసుకున్న ఆలు పీసెస్ అన్నీ కూడాను వాటర్లో వేసి చేతులతో బాగా పిసికేసి ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేయాలి. ఎందుకంటే దీంట్లో స్టార్చ్ ఉంటుంది కాబట్టి దానివల్ల మనకి కర్రీ అనేది ముక్కలు అంటే కర్రీ చేసేటప్పుడు అతుక్కుపోతూ ఉంటాయి అన్నమాట. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా ఏం వేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, నేను ఇవి వచ్చేసి కిలో వరకు ఉంటాయి ఆలుగడ్డలు. దాంట్లో ఒకటి పాడైపోయింది అనుకోండి, కిలోలో కొంచెం మెత్తగా అయిపోయింది, అది వేయడం ఎందుకని పక్కన పెట్టేశాను. మిగిలినవన్నీ కట్ చేసి చేసేసాను. ఇంకా ఫస్ట్ ఇది కొంచెమే ఉంది, నేను కెమెరా సెట్ చేసిన తర్వాత మళ్ళీ మిగిలిన పీసెస్ కట్ చేసి వేసాను అనమాట. మీకు చూపించడానికి కొంచెం వేసాను, వీడియో లెంతీగా అవుతుందనేసి. ఇంకా కూల్ వాటర్లో వేసి ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉంచామంటే మనకి ఆయిల్ తక్కువతోటి తొందరగా ఫ్రై అవుతుంది, పీసెస్ క్రిస్పీగా వస్తాయి, అతుక్కుపోకుండా వస్తుంది. ట్రై చేయండి. కొత్త ఆలుగడ్డలు అంటే మనకు పైన పొట్టు పొట్టుగా ఇట్లా లేచినట్టుగా ఉంటుంది, అవి మాత్రం మనం ఏం చేయకపోయినా ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ చిప్స్ కానీ పొటాటో ఫ్రై కానీ ఏదైనా సరే చాలా బాగా వస్తుంది. పాత ఆలుగడ్డలు అయితేనే పిల్లలు కొంతమంది పొడి పొడిగా ఉంటే ఇష్టంగా తింటారు, కొంతమందికి ఇట్లా ముద్దకూరలా ఉంటేనే ఇష్టం ఉంటుంది. నేను కూడా అప్పుడప్పుడు అలా చేస్తాను. ఎప్పుడైనా పొడిగా కావాలని పిల్లలు ఏదైనా అడిగినప్పుడు మాత్రం ఇలా ట్రై చేస్తాను, వాటర్లో వేసి. పాత ఉంటే మనం ఆయిల్లో వేసిన వెంటనే దీంట్లో ఉల్లిపాయలు వేస్తే అది ఫ్రై అయ్యేంతలోపు ఆనియన్స్ మాడిపోతాయి. అందుకే నేను మ్యాక్సిమం ఫ్రైలల్లో చాలా వరకు కొన్నిట్లో మాత్రం కాకరకాయ కానీ గోచిక్కుడుకాయ కానీ ఇట్లా డీప్ ఫ్రై లాగా చేయాలనుకున్న వాటికి ఆనియన్స్ వేయను. డీప్ ఫ్రై మీన్స్ అంటే ఎక్కువసేపు ఫ్రై చేయాలనుకున్నప్పుడు అవి మాడిపోతూ ఉంటాయి అన్నమాట.
వేసిన వెంటనే కాకుండా మీడియం ఫ్లేమ్లో స్టవ్ అడ్జస్ట్ చేసుకుంటూ ముక్కలు కొంచెం మన కలర్ వచ్చాయని స్మెల్ తెలుస్తుంది, అలాగే కింద మనకి ఇట్లా చూసినా తెలుస్తుంది అనమాట. ఫస్ట్ మనం కడాయిలో గరిటె కొంచెం షార్ప్గా ఉన్న తీసుకోవాలి. యాక్చువల్గా అయితే అట్ల కాడ అయితే బెటర్ ఇంకా నాకు తెలిసి, మనం ఈజీగా మిక్స్ చేసుకోవచ్చు. కూర మిక్స్ చేసే గరిటెని బట్టి కూడా ఉంటుందన్నమాట. ఆలు ఫ్రైకి చక్కదాంతో కానీ ఏదైనా మామూలు స్పూన్తో కానీ చేసామంటే అది రాదు సరిగ్గా. కొంచెం షార్ప్గా ఉన్న తీసుకుంటే బెటరు. ఆ తర్వాత మనం ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా ఫ్రై అయిపోయింది అంటే ఇంకా అతుక్కోకుండా కొంచెం లైట్గా అతుక్కుంటుంది. ఇంకా అది తీసామంటే ఇంకా ఈజీగా ఇలా మిక్స్ చేసుకొని రెగ్యులర్ కర్రీ చేసుకున్నట్టుగా చేసుకోవచ్చు. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. దీంతోపాటు కాలీఫ్లవర్ కూడా చేశాను. వాటర్ అయితే కొంచెం హీట్ చేశాను అనమాట. గోరువెచ్చగా చేసి సాల్ట్ వేసేసి మనకి కాలీఫ్లవర్ కట్ చేసి పీసెస్ మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇంకా రెగ్యులర్గా చేసుకున్నట్టుగానే టమాటో వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కర్రీ చేశాను. ఆలూ ఫ్రై మాత్రం మెయిన్ అనమాట, పిల్లలకి బాగా నచ్చింది. లాస్ట్లో వేస్తారు వెల్లుల్లిపాయలు రెగ్యులర్గా కర్రీ చేసేటప్పుడు. దీనికి మాత్రం మనకి ఆ కర్రీలో ఫ్లేవర్ రావాలంటే ఆలు కొంచెం ఫ్రై అయ్యి పసుపు వేసిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసి మనం కర్రీ ప్రాసెస్ అంతా అయిపోయేంత వరకు అంటే మొత్తం బాగా పట్టేస్తారు అనమాట ఫ్లేవరు, టేస్ట్ బాగుంటుంది కర్రీ ఫ్రై మాత్రము. చూడండి పీసెస్ కూడా ఎక్కడ మనకి అది షేప్ అవుట్ అవ్వలేదన్నమాట, బాగుంటాయి. ఫంక్షన్స్లో పెట్టాలనుకుంటే ఇలాంటి కొంచెం ఎక్కువ క్వాంటిటీ వాటికి మాత్రము కొంచెం డీప్ ఫ్రై చేస్తారు మ్యాక్సిమం. దొండకాయ, బెండకాయ, ఆలు ఇలాంటివి. మీకు కావాలనుకుంటే వెల్లుల్లిపాయ కారం కూడా వేసుకోవచ్చు. నేను వెల్లుల్లిపాయ స్టార్టింగ్లోనే వేస్తాను ఎందుకంటే బాగుంటుందని. కరివేపాకు ఫైనల్గా ఉప్పు, కారం, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పసుపు వేసుకోవాలి అంతే. ఆనియన్స్ వేయనని ముందే చెప్పాను కదా. ఫైనల్గా అయితే ఫ్రై అయిపోయింది. అయిపోయిన వెంటనే కూడా ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడు మనం సిమ్లో పెట్టొద్దు, మూత పెట్టొద్దు. ఫ్రై మొత్తం అయిపోయిన తర్వాత కూడా కొంచెం అది గోరువెచ్చగా అయ్యేంత వరకు అయినా సరే మూత పెట్టకుండా పక్కన జాగ్రత్తగా చూసుకోవాలి. ఏమైనా పడతాయి అని డౌట్ వచ్చినప్పుడు మనకి ఇట్లా స్ట్రైనర్ లాంటివి, జల్లి గిన్నె లాంటివి ఉంటాయి కదా, అవి పెట్టుకోవచ్చు. ఏదైనా పడిపోద్దని డౌట్ ఉంటే. నేను అక్కడే ఉన్నాను కాబట్టి కొంచెం మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ గోరువెచ్చగా అయిన తర్వాత పెట్టేశానమాట. ఇక్కడ వచ్చేసి కాలీఫ్లవర్ టమాటో కర్రీ చేస్తున్నాను. వాటర్ కూడా చల్లారిపోయింది, దాంట్లో ఏం పురుగులు లేవు, నీట్గానే ఉందన్నమాట కాలీఫ్లవర్ అయితే. ఇప్పుడు సీజన్ కాబట్టి చాలా బాగా వస్తాయి, హెల్త్ కూడా చాలా మంచిది అది. ఇలా అయిందనమాట మా వంట మధ్యాహ్నం. మీరేం స్పెషల్ చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేశారా ఆలూని వాటర్లో వేసేసి? నేను ఎక్కువగా ఆలూ చిప్స్ చేసినప్పుడు పిల్లలకి ఫ్రెంచ్ ఫ్రైస్ చేసినప్పుడు వాటర్లో వేస్తాను. ఐస్ క్యూబ్స్ వేసేసి దాంట్లో వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసిన తర్వాత టవల్లో వేసేసి నీట్గా మనం తూడ్చేసుకోవాలి. తూడ్చిన తర్వాత వేడి వేడి నూనెలో వేసామంటే చాలా బాగా వస్తాయి ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ చిప్స్ కానీ.
మొత్తానికైతే ఈ కర్రీ కూడా అయిపోయింది. దీంట్లో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించేసుకున్న తర్వాత ఉప్పు కారం వేసేసుకొని కొంచెం ధనియాల పొడి వేసుకొని మనం టేస్ట్ అవన్నీ అడ్జస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే అయిపోయింది. మరీ చిన్నగా చేయలేదు కాలీఫ్లవర్ నేను. ఎగ్ వేసి ఫ్రై చేయాలంటే మాత్రము చిన్నగా చేస్తాను అనమాట. చాలా చిన్నగా మొత్తం వాటన్నిటిని తుంపేస్తాను పొడి పొడిగా. ఎగ్ వేసి చేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ ఎగ్ తినే వాళ్ళు ఉంటే కనుక చాలా చిన్నగా కట్ చేసుకొని ఎగ్ వేసుకొని ట్రై చేయండి, బాగుంటుంది.